నెల్లూరు అర్బన్ పరిధిలోని పంతొమ్మిదవ వార్డు పరిధిలోని నంద్యాల చెక్ పోస్ట్ సర్కిల్ నందు నూతన అన్నా క్యాంటీన్ నిర్మాణానికి ఎమ్మెల్యే గౌరచరిత భూమి పూజ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల కడుపు నింపాలనే ఆలోచనతో టీడీపీ ప్రభుత్వం ఈ అన్నా క్యాంటీన్ ను శ్రీకారం చుట్టిందని తెలిపారు పాణ్యం ప్రజలందరూ అన్నా క్యాంటీన్ ను అందిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో కర్నూలు నగర మున్సిపల్ కమిషనర్ విశ్వనాథ్ నియోజకవర్గం పరిశీలకులు ఆదిన్న కల్లూరు అర్బన్ కన్వీనర్ పెరుగు పురుషోత్తం రెడ్డి తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ యాదవ్ నంద్యాల పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ వాణిజ్య విభాగం అధ్యక్షులు బ్రాహ్మణపల్లి నాగిరెడ్డి మహిళా నాయకురాలు శైలజా యాదవ్ రాములమ్మ సంబంధిత శాఖల ప్రభుత్వ అధికారులు అర్బన్ వార్డుల ముఖ్య నేతలు నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు వ్యాపకంగా చేపట్టి దిగ్విజయంగా నడుపుతున్నటువంటి అందరి కడుపు నింపుతున్నటువంటి ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభ భూమి పూజ కోసం ఇచ్చేటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి నమస్కారం ఈరోజు ఇలాంటి మంచి కార్యక్రమాలు వీలైనంత ఫాస్ట్గా సమర్థవంతంగా అమలు చేసి ప్రభుత్వానికి ఇక్కడ ఈ ఏరియా ప్రజలకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు చేస్తామని అడ్మినిస్ట్రేషన్లో నాకు సహాయ సహకారాలు గవర్నమెంట్ దీన్ని సక్రమంగా వీలైనంత ఫాస్ట్గా దీన్ని డీటెయిల్ ఇచ్చేసి వినిపించి ప్రజల పట్టించడం కావాల్సిన అన్ని సౌకర్యాలు గతంలో నవ్యాంక్ రాష్ట్రనికి తొలి ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో కొత్తగా అల్లా ట్యాంక్ కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది రెండు వేల పద్నాలుగులో సీఎంగా చేసిన తర్వాత కేవలం ఐదు రూపాయలకి రుచికరమైన నాణ్యమైన భోజనాన్ని అందించాలి పేదలకు అన్న ఉద్దేశంతో మనం శ్రీకాకుళం చుట్టడం జరిగింది రెండు వేల పద్నాలుగు ఆమోస్ట్ పంతొమ్మిది ఎంపీ రాముఖ కేవలం ఇవిలైనా ఐదు రూపాయలే అలాగే భోజనమైన ఐదు రూపాయలే పేదలు కడుపు నిండా కడుపు నింపే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అన్న క్యాంపులను రద్దు చేయడం జరిగింది మళ్ళీ ఇద్దరం ప్రభుత్సం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంపు తిరిగి పేదలకు కలిసి నన్ను మిలుగుతూ ఉంది అలాగే ఈరోజు మాన్యం నంద్యాల చెక్ పోస్ట్ ఏరియాలో ఏమన్నా అన్న ఏర్పాటు చేయాలి గవర్నమెంట్ సీఎం చూడడం సీఎం గారు స్పందించి వాళ్ళ అన్న చేయడం చాలా మంది వర్కర్స్ పనిచేస్తున్నారు చాలా పెద్ద ఇది ఎంతో అరవై ఒకటి లక్ష్యంతో ఈ అన్నీ శాంక్షన్ చేయించడం చాలా సంతోషంగా ఉంది ఎంతో మంది మహిళలకు నాణ్యమైన నష్టరమైన భోజనాన్ని కేవలం మధ్యాహ్న భోజనం కానీ రాత్రి భోజనం కానీ ఐదు రూపాయలకి అంగతి చంద్రబాబు నాయుడు గారు నాలుగు అన్నా క్యాంటీన్ రాష్ట్రాలను ఓపెన్ చేయడం అన్నా క్యాంటీన్ కూడా ఇస్తా ఉన్నారు ప్రతిరోజు కాబట్టి ఒక అన్నా క్యాంటీన్ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది కాబట్టి ఈ రోజు మాకు చాలా సంతోషంగా ఉంది ఎంతో మందికి ఏదైనా కడుపు నిండా మనం ఏదన్నా చ్చేది ఏది అని అంటే ఒక అన్నం భోజనం మాత్రమే కడుపు నిండేది కాబట్టి అటువంటి భోజన కార్యక్రమాన్ని ఈరోజు పూర్తి చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది మూడు నెలల్లోకి ఈ అన్న ట్యాంకరీని పూర్తి చేసి అందరికీ అందు పేదలకు అందరికీ అందుబాటులోకి తీసుకొని రావడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా కాబట్టి కాంట్రాక్టర్స్ కూడా మంచి నాణ్యంగా మంచి వర్క్ చేయాలని అలాగే భోజనం కూడా ఎప్పటి నుంచో మనం చూస్తూ ఉన్నాం మేము కూడా చాలా భోజనం చేయడం జరిగింది చాలా రుచి రుచికరంగా బాగా నాణ్యంగా పెడతా ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఇంటిని ముందు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తా ఉంది అనేదానికి ఇది ఒక్కటే రాజు కనము ముందు ముందు కూడా ఇంకా ఈ మా పానీ నియోజకవర్గానికి ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా వస్తూ ఉన్నాయి ఈ అందరూ చూస్తూ ఉన్నారు పానీ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా నిలిచిదిద్దుతామని కూడా